మనిషి మేధోశక్తి విశిష్టతను తెలియజేయడమే లక్ష్యంగా నగరంలో ఈ నెల 20న ఇండియన్ మెమరీ స్పోర్ట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి మెమరీ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఇండియన్ మెమరీ స్పోర్ట్స్ కౌన్సిల్ నిర్వాహకులు శ్రీనివాస్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పోటీలకు సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆధునిక యంత్రాల ప్రవేశంతో మనిషి తన ఉనికి కోల్పోతున్నాడని అన్నారు. చిన్నపాటి టెక్నిక్స్ను అలవర్చుకుంటే అద్భుతమైన జ్ఞాపకశక్తిని సాధించవచ్చని అన్నారు. బేగంపేటలోని మనోహర హోటల్లో జరిగే పోటీలకు దేశ విదేశాల నుంచి సుమారు 180 మంది పాల్గొనున్నట్టు తెలిపారు.
ఓకే. సైలెన్స్ బస్ భయ్యా, అనిల్ భాయ్.
Good afternoon start చేయను ఇక్కడ. Right. So good afternoon sir. So నా పేరు డాక్టర్ శ్రీనివాస్ అండి. సో నేను బయోటెక్నాలజీలో పిహెచ్డి చేశాను మన హైదరాబాద్ జేఎన్టీయూ నుంచి. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాము అంటే, మనందరికీ స్పోర్ట్స్ గురించి తెలుసు. సో మనకి క్రికెట్ తెలుసు, ఫుట్బాల్ తెలుసు, బాస్కెట్బాల్ తెలుసు, ఆర్చరీ, స్విమ్మింగ్, మీరు ఏదైనా తీసుకోండి, మనకి స్పోర్ట్స్ గురించి అయితే తెలుసు. కానీ ఈ స్పోర్ట్స్లో దేంట్లో పార్టిసిపేట్ చేయాలన్నా బ్రెయిన్ అనేది కావాలి. బ్రెయిన్ లేకుండా ఏ స్పోర్ట్లో కూడా పార్టిసిపేట్ చేయలేము. కానీ అలాంటి బ్రెయిన్కి ఒక స్పోర్ట్ ఉందని, సో దాన్ని మెమరీ స్పోర్ట్ అంటారని, ఇలాంటి మెమరీ స్పోర్ట్ అనేది ఒకటి ఉందని చాలామందికి తెలియదు అనమాట. ఈవెన్ నా ఇంట్రడక్షన్లో కూడా ఎందుకు చెప్పానంటే, బయోటెక్నాలజీలో పిహెచ్డీ చేశాను జేఎన్టీయూ నుంచి అంటే, జేఎన్టీయూలో పిహెచ్డీ చేసిన నాకే ఇలాంటి స్పోర్ట్ ఉందని తర్వాత తెలిసింది. సో కాబట్టి ఏంటంటే 1991లో ఈ స్పోర్ట్ స్టార్ట్ చేశారు సార్. 1991 నుంచి వరల్డ్ వైడ్గా 33 ఇయర్స్ నుంచి ఛాంపియన్షిప్స్ చేస్తున్నారు. మన ఇండియాలో 2009 నుంచి మనం ఛాంపియన్షిప్స్ చేస్తున్నాము. ఈ year 15th National Memory Championship Hyderabad Begumpet the Manohar హోటల్లో చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి స్పోర్ట్ ఒకటి ఉంది అని చెప్పి అందరికీ తెలియడం కోసం మనము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. అలాగే మాకు ఈ ఈవెంట్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, అలాగే మన పిల్లల్ని వేరే దేశాలకు తీసుకెళ్ళి పార్టిసిపేట్ చేయించాలన్నా కూడా స్పాన్సర్షిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఎవరైనా స్పాన్సర్స్ ముందుకు వస్తే మేము ఇంకా మేము చేసే పనిని ఇంకొంచెం మంచిగా చేయగలము. సో అలా మా గురించి తెలిసి, ఈ స్పోర్ట్ గురించి తెలిసి మమ్మల్ని సపోర్ట్ చేయడానికి యాజ్ ఆఫ్ now title స్పాన్సర్గా viral pay sales and services ముందుకు వచ్చారు. సో అలాగే మాకు ఇంకొంతమంది స్పాన్సర్స్ ముందుకు వస్తే మేము ఇంకొంచెం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం sir. So thank you so much. So నన్ను కాంటాక్ట్ చేయాలి అంటే నా ఫోన్ నెంబర్ 9849411451 sir. So నా నెంబర్కి డైరెక్ట్గా website Indian memory www.indianmemorysportscouncil.com is the website sir. So ఈ ఛాంపియన్షిప్ సంబంధించి, స్పాన్సర్షిప్ సంబంధించి మీరు డైరెక్ట్గా పర్సనల్గా నాతోనే మాట్లాడవచ్చు, because I'm the chief incharge for all these championships.